హాయ్ మేడం, మన షాప్ నేమ్ వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి. వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 87, 88 అండి. మన JOY'S TRENDS subscribers 1 lakh అయ్యారు మేడం. మేడం గారు ఇంకా ఎంతో మైల్ స్టోన్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం అండి. మేడం గారు ఫోన్ చేసినా రిసీవ్ చేసుకోవడం కానీ, కాల్స్ తీసుకోవడం కానీ, ఎమ్మటనే వీడియోస్ తీస్తారు మేడం. కస్టమర్ కి చాలా చాలా సపోర్ట్ గా ఉంటారు. మా షాప్స్ వాళ్ళకి కూడా చాలా సపోర్ట్ గా ఉంటారు మేడం. మెయిన్ మేడం గారు wholesale వీడియోస్ కాన్సెప్ట్ లో బాగా తీస్తుంటారండి వీడియోస్. ఇంకా మేడం గారు ఎన్నో మైల్ స్టోన్స్ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం మేడం. ఫస్ట్ శోభా గారికి కంగ్రాచులేషన్స్ అండి.
Thank you so
madam గారికి 1 ల్యాక్ సబ్స్క్రైబర్స్ అని శుభ సందర్భంగా మేడం గారు కంపల్సరీ ప్రెజర్ చేశారండి. మేడం గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి 2% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తాం మేడం.
2% ఎక్స్ట్రా
ఇంతవరకు మా షాప్ లో ఎవరికి డిస్కౌంట్ అనేది ఇవ్వలేదు మేడం. మేడం గారి రిక్వెస్ట్, కోరిక మేరకు సబ్స్క్రైబర్స్ కి 2% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తాం మేడం. ఇది పొంగల్ వరకు మేడం.
పొంగల్ వరకు.
పొంగల్ వరకు, Christmas, new year, Pongal.
Thank you, thank యాక్చువల్లీ ఈ వీడియో వరకే అంటారు అనుకున్నా, కానీ పొంగల్ వరకు అన్నారు.
three festivals కి ఎక్స్ట్రా 2%
దానికి మీకు కూడా thanks చెప్పాలన్నా.
next ప్రతి వీక్ కూడా వీడియోస్ అప్డేట్ ఇస్తా ఉంటాను మేడం. నెక్స్ట్ వచ్చేసి నాగపూర్ కలెక్షన్, బాంబే కలెక్షన్ వస్తుంది మేడం. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలకత్తా కలెక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీస్తాం.
వీడియో తీస్తాం.
Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి wholesale cloth మార్కెట్లోని పవన్ రెడీమేడ్స్ నుంచి కిడ్స్, బాయ్స్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నాము. షాప్ నెంబర్ 87, 88, మనకి బీ బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. నిన్నటి రోజున, అంటే ఈరోజు మీరు వాచ్ చేస్తుంది మండే, నిన్న సండే రోజున మనం ఏంటంటే kids, girls collection and Christmas and Sankranti and sale మొదలైంది. మీకు పార్ట్ వన్ వీడియో అయితే రిలీజ్ చేశాను. ఎవరైనా ఆ వీడియో కనుక మిస్ అయితే, మీకు గర్ల్స్ కలెక్షన్ డీటెయిల్స్ కావాలి అంటే నిన్నటి రోజున ఒక్కసారి అలా బ్యాక్ వెళ్ళి మన ఛానల్లో చెక్అవుట్ చేసుకోండి. లేదంటే కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడైతే కూడా మనం అన్ని కూడా బాయ్స్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. అండ్ బాయ్స్లో మనకి వచ్చేసరికి ఎలాంటి కలెక్షన్స్ ఉంటుంది, 16, 18 నుంచి 40 సైజెస్ వరకు మనకి వచ్చేసరికి, అంటే 3/4 and T shirt, 3/4 and shirt, అలానే ఫుల్ ప్యాంటు, అలానే మనకి వచ్చేసరికి షర్ట్స్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైక్రా మోడల్స్, అలానే మనకి వచ్చేసరికి ఇప్పుడు మనకి న్యూ డిజైనర్ టీ షర్ట్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అలానే మనకి షర్ట్స్ విడిగా, అలానే మనకి ప్యాంట్స్ విడిగా, అలానే మనకి వచ్చేసరికి three pieces sets, four pieces sets, linen shirts, అలానే మనకి కాటన్ ప్యాంట్స్, కాటన్ మీద సెల్ఫ్ డిజైన్స్, ఇలా అయితే అసలు నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ designs అయితే మీకు వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కటే చెప్పేది, వీడియోని స్కిప్ చేయకండి, వాచ్ చేయండి. కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త అంటే డిజైనర్ బల్క్ బేల్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Weekly once or twice videos కూడా నేను వీటి దగ్గర నుంచి అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే సీజన్ టైం కాబట్టి. ఎందుకంటే biggest festival Christmas, after January 1st universal day, అలానే మనకి నెక్స్ట్ 3 డేస్ అండ్ మనకి సంక్రాంతి, పొంగల్ ఫెస్టివల్ ఉంది కాబట్టి కంపల్సరీగా మనకి పవన్ రెడీమేడ్స్ నుంచి కిడ్స్, బాయ్స్ అండ్ గర్ల్స్ సంబంధించి ఏ వారం ఆ వారం మనకి డిజైన్స్ చేంజ్ అయిపోతాయి కాబట్టి అండ్ మీకు వచ్చేసరికి అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. తప్పకుండా వాచ్ చేయండి. ఈ టైంలో ఏంటంటే సారీస్, టాప్స్ మీద కలెక్షన్ చేసేవాళ్ళు, అంటే ఆల్రెడీ రన్నింగ్ ఉండే వాళ్ళు కూడా కిడ్స్ కొన్ని తీసుకెళ్ళి కలుపుకొని బిజినెస్ అనేది కంటిన్యూ చేయండి. ఎందుకంటే కిడ్స్ కలెక్షన్ కూడా ఆల్రెడీ మీ దగ్గర శారీస్ తీసుకునే వాళ్ళు, టాప్స్ తీసుకునే వాళ్ళు ఇవి కూడా ఉన్నాయంటే ఈ టైంలో, సీజన్ టైంలో మీ దగ్గర కొంటారనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. 87, 88 షాప్ నెంబర్స్, పవన్ రెడీమేడ్స్.
మన షాప్ నేమ్ వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి. Shop number 87, 88, Vaishnavi complex madam.
ఈ రోజు చూపించే collection?
Boys collection madam.
Boys collection share చేస్తున్నారు.
మేడం, దయచేసి రిటైల్ గా ఎవరు అడగద్దు మేడం, ఇదంతా wholesale video madam. Season ఒక 10 డేస్ ముందు 15th are 16th madam గారి చేత రిటైల్ వీడియో ప్లాన్ చేద్దాం. అప్పుడు రిటైల్ వీడియో చూపిస్తూ ఇది మాత్రం పక్కా wholesale video.
తప్పకుండా, తప్పకుండా. పక్కా wholesale video.
ఇదిగోండి మేడం, టీ షర్ట్ నిక్కర్ అండి. ఇది జీన్స్ నిక్కర్, ప్యూర్ స్ట్రెచబుల్ మేడం. చూడండి ఎలా ఉంటుందో క్లాత్.
అవునవును, బాగా స్ట్రెచ్ అవుతుంది.
ఇదిగోండి, ఓన్లీ ₹165 మేడం.
165 ఉంది.
దీంట్లో ఇట్లా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. డార్క్ కలర్స్ లో త్రీ కలర్స్ వస్తాయి, లైట్ లో త్రీ కలర్స్ వస్తాయి మేడం. ఇది light chart madam.
165 ఉంది.
165, 6, 165, 16, 18 madam. 20 to 24 175 madam. 26, 30 185 madam. కాకపోతే అన్ని చూపిస్తా వెళ్ళిపోతే వీడియో చాలా రోజులు పడుతుంది మేడం. అందుకని మనం కొద్దిగా చూపిస్తాం మేడం ఐటమ్ మన దగ్గర.
కొంచెం మాత్రమే షేర్ చేస్తున్నాం.
16, 18 నిక్కర్ షర్ట్ మేడం. జీన్స్ నిక్కర్ వస్తుంది, షర్ట్ వస్తుంది. ఇందాక మనం చూసిన టీ షర్ట్ కదా, ఈ షర్ట్ మేడం.
Shirt model.
ఇది ₹140 అండి.
140 పడుతుంది.
దీంట్లో కూడా ఇలా చెక్స్, ప్లేన్, ప్రింట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
సుమారు ఎన్ని డిజైన్స్ ఉండొచ్చు ఇలాంటి ఈ సైజ్ లో?
10 డిజైన్స్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి మేడం.
ఇలా 10 డిజైన్స్ ఉంటాయి.
ఎప్పుడు షాప్ లో, మన షాప్ లో అవైలబిలిటీలోనే ఉంటాయి. దీంట్లో ప్యాంట్ చూపిద్దాం మేడం.
ఇప్పుడు మనం నిక్కర్ స్టైల్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి ఫుల్ ప్యాంట్ స్టైల్ అయితే చూద్దాము. సైజ్ వచ్చేసరికి ఎంత?
16, 18 మేడం.
16, 18 లోనే మనం చూస్తున్నాం. ఆ గర్ల్స్ కలెక్షన్ ఎలా వాచ్ చేసామో, ఇప్పుడు మీకు సెకండ్ వీడియో బాయ్స్ కలెక్షన్ కూడా మనకి చిన్న సైజు నుంచి వాచ్ చేస్తున్నాం అనమాట. ఓకే, సో బాయ్స్ లో మనం స్టార్టింగ్ 3/4 నిక్కర్ స్టైల్లో చూసాము. ఇప్పుడు వచ్చేసరికి మనము ఫుల్ ప్యాంట్ స్టైల్లో అయితే చూస్తున్నాము. ఓకే, ప్యాంట్ మోడల్లో డిజైన్సా?
అవును మేడం, ఇలా చెక్స్ లో వస్తాయి, ప్లేన్ లో వస్తాయి మేడం.
ప్లెయిన్ ఉంటుంది, చెక్స్ ఉంటుంది. సో ఇవి మనకి సైజెస్ వచ్చేసరికి 20 to 30.
16, 18 madam.
ఇవి కూడా 16, 18 లోనే మనం 3/4 నిక్కరు, టీ షర్ట్, అలానే మనకి ఫుల్ ప్యాంటు.
ఇది మేడం, దీంట్లో సిక్స్ సైజెస్ వస్తాయి, సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం ప్లేన్ అయితే.
ఇది బెటర్. బాక్స్ లో అన్ని కూడా six six colours, different different.
Only ₹150 madam.
150.
₹150 madam. Plain లో సిక్స్ కలర్స్ ఉన్నాయి, చెక్స్ లో త్రీ కలర్స్ ఉన్నాయి మేడం.
ఆ చెక్స్ వచ్చేసరికి మనకి త్రీయా?
అదిగోండి మేడం, బ్లూ ఒకటి, గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి.
ఓకే ఓకే
నిక్కర్ మేడం. టీ షర్ట్ క్వాలిటీ వస్తుందండి. ఆర్ఎఫ్డి క్లాత్ అంటారండి ఇది.
ఆర్ఎఫ్డి.
ఆర్ఎఫ్డి క్లాత్ అంటారు. దీంట్లో త్రీ కలర్స్ వస్తాయండి.
త్రీ కలర్స్ ఉంటుంది బాక్స్ కి.
అవును మేడం, ₹280 అండి ఇది.
₹280. ఇది మనకి 3/4 స్టైల్.
అవును మేడం.
షేడెడ్ వచ్చి ఇక్కడ మనకి లెటర్స్ అండ్ చిన్న కట్ వచ్చింది. కొంచెం వెస్ట్రన్ లుక్ వచ్చింది అండ్ మనకి బాగుంది, లుక్ బాగుంది. ఇప్పుడు దీనిలో త్రీ కలర్స్ వచ్చాయా?
అవును madam.
Mustard, blue, one more brown. Okay.
₹280 madam.
280, 16, 18. దానిలో మూడు ఉంటాయి, దీనిలో మూడు ఉంటాయి. దీనిలో ఇంకొక మోడల్ ఇది.
అవును మేడం.
ఇది 16-18 లో ప్యాంట్ షర్ట్ మేడం. ఇలా లైట్ వెలుగుతుంది మేడం.
అన్న, ఇది భలే ఉందన్న.
టీ షర్ట్ ఇన్నర్ సపరేట్ వచ్చేస్తుంది.
ఓ నైస్.
లైక్రా ప్యాంట్ వస్తుంది.
Lycra bottom.
₹275 madam.
₹275 only.
అలా టచ్ అయితే చాలు మేడం, లైట్ వెలుగుతుంది.
ఇక్కడ టచ్ చేస్తానే ఉంటారు కిడ్స్.
దీంట్లో 20-24 కూడా ఉంటుందండి.
మొత్తం 16 నుంచి 24 వరకు ఉంటుంది.
అవును మేడం. 20-24 అయితే ₹300 అండి.
ఈ కలర్ మీద కూడా ఒకసారి లైట్ ప్రెస్ చేయండి.
అది
సూపర్, పడిపోతారు పిల్లలు.
దీంట్లో సిక్స్ కలర్స్ ఉంటాయి మేడం. ఈ లైట్ లో త్రీ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇలా డార్క్ లో త్రీ కలర్స్ ఉంటాయి మేడం.
ఇది మనకి వచ్చేసరికి మంచి లైట్ క్రీము, అలానే మనకి వచ్చేసరికి ఆనియన్ షేడ్, అలానే మనకి సీ గ్రీను. ఇది వచ్చేసరికి మనకి pink, okay, tomato red shade.
ఇదిగోండి, దీంట్లో ఎల్లో.
ఎల్లో ఉంది, గ్రే ఉంది.
గ్రే ఒకటి. ₹300 madam, 20 to 24. 16-18 అయితే 275 madam.
16 to 18 అయితే మనకి ₹270.
20-24 అయితే ₹300 మేడం.
నెక్స్ట్ అన్నా?
మేడం, ఇది T shirt jeans pant madam, RFD cloth. ఎక్కడైనా జీన్స్ ప్యాంట్ అంటే బ్లూ బ్లాక్ అంటారండి, కానీ దీంట్లో మన కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
జీన్స్ లో కలర్స్ వస్తాయి.
సో ప్యాంట్ కూడా మనకి జీన్స్ కలరే కాకుండా వేరే వేరే కలర్స్ లో ఫస్ట్ టైం, అది కూడా ఆర్ఎఫ్డి ఫ్యాబ్రిక్ లో.
ఇదిగోండి మేడం, దీంట్లో గ్రీన్ వస్తుంది. గ్రీన్ టీ షర్ట్ కి గ్రీన్ ప్యాంటు.
ఇది డార్క్ వచ్చింది బాటమ్.
అన్ని డార్క్ వస్తాయి మేడం. ఇదిగోండి, ఇది గ్రే.
Grey with black.
ఇదిగోండి, ఇది గ్రీన్ కి గ్రీన్ వస్తుంది. ఇదిగోండి, బ్రౌన్ కి బ్రౌన్ వస్తుంది. ఇది చాలా ఇప్పుడు ట్రెండ్ మేడం బాయ్స్ కి.
చాలా బాగుంది.
ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ వస్తుంది. ఆర్ఎఫ్డి క్లాత్ చాలా బాగుంటుందండి. ఇది 20-30 వచ్చి 350 మేడం.
20-30 వచ్చేసరికి ₹350.
350. 32-34 వచ్చి 380 madam.
₹380.
30 to 34 380, 20-30 350 madam. Box wise, set wise తీసుకునే వాళ్ళకే మేడం ఈ రేటు.
ఓకే.
మేడం, ఇది Excellence company pant shirt madam, 20-30 అండి.
okay. సో 20 నుంచి మనకి 30 సైజెస్. అండ్ మనకి ప్యాంట్ అండ్ షర్ట్, షర్ట్కి 2 పాకెట్స్ వచ్చినాయి. ఓకే, ఇది మనకి స్టైల్.
దీంట్లో 20-30 వస్తుంది, 30 to 34 వస్తుంది, 36, 38, 40 వస్తుంది మేడం. దీంట్లో డిజైన్స్ చూపిస్తే ఒక్కొక్క సైజ్కి 50 డిజైన్లు ఉంటాయి మేడం. ఇదిగోండి స్టాక్ మొత్తం కూడా.
సో 22 నుంచి 40 సైజెస్, 20 నుంచి 40 వరకు ఉంటుంది.
20 నుంచి మేడం 40 వరకు వస్తాయి మేడం.
ఇది XL, XL NC.
Company madam.
Okay okay.
20-30 అయితే 300 పడుతుంది మేడం. 30 to 34 330 పడుతుంది మేడం. 36, 38, 40 madam 385 పడుతుందండి.
₹385 పడుతుంది.
అవును మేడం. అన్ని డిజైన్స్ లో కూడా ప్రతి సైజులో 30 డిజైన్స్ ఉంటాయి మేడం.
30 డిజైన్స్ ఉంటాయి పెద్ద.
ఇది రెగ్యులర్ ఐటమ్ మేడం. ఎప్పుడు మన షాప్కి వచ్చినా కూడా అవైలబిలిటీ ఉంటుంది మేడం. మన రెగ్యులర్ కస్టమర్స్ కూడా సైజు 10 10 బాక్సులు అలా తీసుకెళ్ళిపోతారండి.
ఇది మన పవన్ రెడీమేడ్స్ నుంచి మంచి మూవింగ్ ఉన్న కలెక్షన్ అండ్ రీసెల్లర్స్ ఎక్కువగా అలవాటైన కలెక్షన్ అని మిస్ చేసుకోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళకైతే మంచి అంటే ప్రాఫిట్స్ అయితే ఉంటాయి అనమాట. మన దగ్గర ఎనీ టైం, సీజన్ అనే కాదు, నాన్ సీజన్ లో అయినా ఏ టైంలో అయినా మీకు వచ్చేసరికి ఈ కలెక్షన్ అనేది 365 డేస్ ఉంటుంది.
ఎప్పుడు ఉంటుంది మేడం. అది రెగ్యులర్ ఐటమ్ అండి.
సో నెక్స్ట్ అన్న?
ఇది romper madam, jeans romper.
Jeans romper.
With tall వస్తుంది మేడం.
టాయ్ వస్తుంది.
వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి.
Number of colours and number of designs ఉంటాయి, లిమిటెడ్ ఏం కాదు.
Number of designs. ఏం కాదు madam.
Full colours, full designs ఉంటాయి. Okay, sizes?
160 rupees madam. 16, 18 madam.
160 రూపాయలు. 16 సైజు, 18 సైజు అవైలబిలిటీలో ఉంది.
18 size madam.
బాక్స్కి ఎన్ని వస్తాయి?
6 pieces madam.
6 pieces. 16 3, 18 3 వస్తుంది.
18 3 madam.
సో ఏ సైజు వరకు ఉంటుంది?
ఓన్లీ 16, 18 మేడం ఆ ఐటమ్ ఉండేది.
ఓన్లీ 6 ఐటమ్ వరకు మనకి 16, 18 180 రూపీస్.
అవునండి.
So next
ఇది ఎక్సలెన్స్ కంపెనీలోనే ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాబ్రిక్ మేడం.
ఎక్సలెన్స్.
ఇందాక మనం చెప్పిన 300లో ఓన్లీ బ్లూ ప్యాంట్ వస్తుంది మేడం.
ఇది ఎక్సలెన్సా?
అవును మేడం. ఇందాక మనం చెప్పిన దాంట్లో ఓన్లీ బ్లూ ప్యాంట్ వస్తుంది, దీంట్లో కలర్ ప్యాంట్ వస్తుంది మేడం.
కలర్ ప్యాంట్స్ వస్తాయి. జీన్స్ ప్యాంట్ అనేది మనకి కలర్ వస్తుంది అనమాట.
దీంట్లో డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి మేడం.
ఇదే కలర్ వస్తుందా? చాలా కలర్స్ మారుతాయా?
అవును మేడం, ప్యాంట్లు చాలా కలర్స్ వస్తాయండి దీంట్లో.
చాలా కలర్స్ వస్తాయి. అంటే వీటిలోనే మీకు ఎక్సలెన్స్ లోనే బ్లూ కావాలంటే బ్లూ బాటమ్ లో మనకి 20 సైజు నుంచి 30 సైజు వరకు ఉన్నాయి.
అవును మేడం,
అలానే మనకి వచ్చేసరికి ఇలా కలర్ మారుతూ కూడా ఇవి సైజు 20 నుంచి ఇది కూడా మనకి 30 వరకు ఉన్నాయి.
30 వరకు మేడం.
వీటిలో ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
కాకపోతే 20 రూపీస్ రేట్ వేరియేషన్ ఉంటుందండి. అది 300 చెప్పాం కదా, 320 ఉంటుంది మేడం. ఇదిగోండి, సపోజ్ ఈ డిజైన్లో కలర్స్ మేడం.
సో చూస్తున్నారు కదండి, స్టాక్ అయితే మాత్రం ఫుల్ బేల్ అయితే దిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఇంతకుముందు ఎక్కడైనా కొంటే ఒకసారి మన దగ్గర ట్రై చేయండి. అండ్ మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది మేడం.
అదే అదే కలర్స్, ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయి బాగా ఈ డిజైన్లో.
ఇదిగోండి మేడం, ఈ డిజైన్లో ఈ 3 కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఈ డిజైన్లో ఈ 3 కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే. అట్లయితే బాక్స్ లో ఉండే 3 3 ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ చాయిస్ ఉంటుంది. ఇప్పుడు ఈ డిజైన్ టు ఈ డిజైన్ కూడా మనకి డిజైన్ కూడా చేంజ్ అయిపోయింది, కలర్స్ చేంజ్ అవుతాయి.
డిజైన్ చేంజ్ అవుతుంది, కలర్స్ చేంజ్ అవుతాయండి.
ఓకే.
ఇది 20-30 ప్యాంట్ షర్ట్ మేడం, 215 రూపాయలండి.
215 రూపాయలు.
ఇది ఎవరైనా ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా 350 సేల్ చేయొచ్చు మేడం.
350 సేల్ చేయొచ్చు.
ఇది ఒక్క పీస్ కూడా మిగలదు మేడం. దీంట్లో డిజైన్స్ కూడా 50 డిజైన్స్ ఉంటాయి మేడం ఎప్పుడు.
50 డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా 20 to 30 designs ఏనా?
అవును మేడం, అవును మేడం. ఇది ప్యాంట్ కూడా స్ట్రెచబుల్ ప్యాంట్ వస్తుంది మేడం.
సో ఇక్కడ మీకు బాక్స్లో ఎన్ని ఉంటాయి?
6 పీసెస్ అండి.
6 పీసెస్ ఉంటాయి. 6 ఇదే డిజైన్లో కలర్స్ మారుతాయా?
అవునండి, కలర్స్ మారుతాయి, జీన్స్ వస్తుంది.
బాటమ్ జీన్స్, ఈ బ్లూ జీన్స్ వస్తుంది.
ఈ రేంజ్ లో మీరు ఏ షాప్ లో చూసినా సింగిల్ బాక్స్ ఐటమ్ చూడలేరండి.
ఆహా, ఈ ప్రైజ్లో
మన దగ్గర సింగిల్ బాక్స్ వస్తుంది. ప్యాటర్న్స్ కూడా 50 ప్యాటర్న్స్ ఉంటాయి. ప్యాంట్ కూడా స్ట్రెచబుల్ ప్యాంట్ వస్తుందండి. ఇది 215లోనే స్ట్రెచబుల్ ప్యాంట్.
స్ట్రెచ్ అవుతూ ఉంటుంది.
దీంట్లోనే
ఆహా, సెట్ 250 చెప్పారు కదా, 215, 215 రూపాయలు.
215 మేడం, 15 రూపాయలు అంతే.
అబ్బో సూపర్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. వీటిలో 50 బాక్సులు ఉంటాయా?
50 డిజైన్లు ఉంటాయి మేడం.
50 డిజైన్లు ఉంటాయి.
డిజైన్కి 10 బాక్సులు ఉంటాయండి. కావాలి
డిజైన్కి 10 బాక్స్. ఇప్పుడు ఈ డిజైన్ నచ్చితే 10 10 బాక్సులు ఇస్తారు.
10 బాక్సులు కావాలన్నా ఉంటాయి మేడం.
ఏదైనా కూడా 20 30, 20 30.
అవును మేడం.
ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
దీంట్లో ప్యాంట్ లో కూడా కలర్స్ వస్తాయండి. బ్లూ ప్యాంట్ వస్తుంది, బ్లాక్ ప్యాంట్ వస్తుంది, రకరకాల డిజైన్స్ వస్తాయి. దీంట్లో 32 34 కూడా వస్తుంది మేడం. అదైతే 235 రూపీస్ అండి.
ఓకే, ఇవి ఇలానే మనకి వచ్చరికి 32, 34.
అవును.
30, 32, 34.
ఓన్లీ 30, రెండు సైజులు వస్తాయి మేడం.
32, 34.
235 రూపాయలు.
235 రూపాయలు. ఇవైతే మనకి 215 రూపాయలు.
15 రూపాయలు మేడం.
ఓకే, ఓకేనా?
ఇది కోట్ టైప్ ప్యాంట్ షర్ట్ అండి. 16 18లో 3 పీస్ కోట్ మేడం ఇది.
ఆహా, బ్లేజర్ వచ్చి మళ్ళీ పైన కోట్ వచ్చి మళ్ళీ లోపల షర్ట్ వచ్చి మళ్ళీ ఇన్నర్ వస్తుంది.
కోట్ వస్తుంది, ఇన్నర్ వస్తుంది. Single piece single box item madam. 16 18 only 250 rupees అండి.
ఇవి అన్ని అంటే ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్కటి వస్తుంది.
ఒక్కొక్కటి వస్తుంది మేడం,
16, 18 మనకి వచ్చరికి ప్రైస్ 250 రూపాయలు.
50 రూపాయలు. ఇదిగోండి, డిజైన్లో 3 కలర్స్ వస్తాయి.
3 కలర్స్ ఉంటాయి. ఓకే,
చాలా బాగుంటాయి కలర్ చార్ట్ కానీ క్వాలిటీ కానీ.
కొంచెము festival appearance and function appearance ఉంది. 16, 18 లో ప్రైస్లో చక్కగా మంచి ప్రాఫిట్ వేసుకోవచ్చు.
ఓన్లీ 250 రూపీస్ అండి.
బాగా వెళ్ళిపోతాయి ఈ ఫెస్టివల్స్ సీజన్లో. ఓకేనా? టీ షర్ట్స్ నుంచి చూపిస్తున్నాం, ప్యాంట్ షర్ట్స్ చూపించాము, ఆఫర్ ప్రైజెస్ చూపించాము. అలానే ఇప్పుడు కొంచెం ఏంటంటే పార్టీ వేర్ లుక్ అనమాట. సో నెక్స్ట్
ఇది లోపల ఇన్నర్ వస్తుంది, టీ షర్ట్ వస్తుంది మేడం ఇది.
విడిగా నన్ను open
ఇది open inner T shirt open వస్తుంది. ఇది అంతే మేడం, సేమ్ 250 రూపీస్ అండి.
250 ఫుల్ ప్యాంటా?
Full pant
jegging pant వచ్చింది.
250 రూపీస్ పడుతుంది.
ఇది కూడా 250.
అవును, దీంట్లో కూడా 3 కలర్స్ వస్తాయండి.
దీనిలో ఎన్ని ఉంటాయి? 3 కలర్స్ వస్తాయా? 16, 18, 16, 18.
అవును,
మెరూన్ అండి మనకి మెహందీ గ్రీన్, ఎవరా గ్రీన్.
3 కలర్స్ వస్తాయి. లో jeans pants madam, 26 30 195 rupees అండి. 32 36 205 madam.
Okay,
38 40 వచ్చి 230 రూపీస్ పడుతుందండి. మీకు ఏ సైజులో కన్నా మినిమం 10 కలర్స్ ఉంటాయండి.
సో మినిమం 10 కలర్సా?
10 కలర్స్ మేడం. ఏ బండిల్ ఆ బండిల్ సింగిల్ కలర్ వస్తుందండి.
అంటే light, dark, dark, thick dark అలా మనకి బ్లూలలోనే షేడెడ్స్ని బట్టి, అలా లైట్ని బట్టి, డార్క్ని బట్టి 10 కలర్ చార్ట్ ఉందన్నమాట. అంటే లిటిల్ బిట్ ఇవి కూడా కదా.
అవి కొద్ది కాస్ట్లీ అండి మనం, అది కూడా పీస్ ఓపెన్ చేస్తాను.
మనం ఇది వీటి వరకు చెప్పాము. ఇప్పుడు ఇవి ఫైనల్లీ సైజు మనకి ఏంటన్నా 20 నుంచి
26 నుంచి 40 వరకు ఉంటాయి మేడం.
26 to 40 వరకు ఉంటుంది మనకు వచ్చేసరికి.
అవునండి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
స్టార్టింగ్ ప్రైస్ 195 అండి.
195. ఇప్పుడు మనకి 40 అయితే 195 నుంచి మనకి 235 లోపు అయిపోయింది.
230 రూపీస్ అండి. 230 లోపే అయిపోతుంది,
230 లోపే అయిపోయింది. మనకి వచ్చేసరికి సైజెస్ అనేది 20 నుంచి 40 వరకు, 26 నుంచి 40 వరకు వస్తుంది.
40 వరకు.
ఇవి
ఇది కొద్దిగా హెవీ క్వాలిటీ మేడం, చాలా హెవీగా ఉంటుంది. 32 34 36 వచ్చి 250 పడుతుంది మేడం.
32, 34, 36 వచ్చేసరికి 250 రూపీస్ పడుతుంది.
250. 38 40 వచ్చి 280 290, డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుందండి.
ఆహా, డిజైన్ బట్టి 38 10 డిజైన్స్ ఉంటాయి వీటిలో.
దీంట్లో కూడా 10 డిజైన్స్ ఉంటాయి మేడం. 10 డిజైన్స్ 10 కలర్స్ ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి.
ఇవి మనకి ఇవి కూడా 40 వరకు ఉంటాయి.
40 వరకు ఉంటాయి.
40 వరకు ఉంటాయి.
ఇదిగోండి, సపోజ్ ఇది బ్లాక్లో ఓపెన్ చేసాం కదా మనం, ఇది బ్లూలో ఓపెన్ చేద్దాం.
గ్రేలో ఓపెన్, గ్రే షేడ్లో ఓపెన్ చేసాం, బ్లూలో. ఏదేమైనా 250 నుంచి స్టార్ట్ అవుతుంది, 290తో అయిపోతుంది.
290 వరకు ఉంటాయి మేడం.
కానీ ఇవి కొంచెం లుక్ ఇంకా ఆ ప్రైస్ లుక్ లా లేదు అసలు.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం.
అదే క్వాలిటీ.
ఈ షోరూమ్ ఐటమ్ ఇదంతా కూడా. షోరూమ్స్ వాళ్ళు కానీ ఇళ్ళ దగ్గర అమ్ముకున్నా ఎవరు వచ్చినా వాళ్ళకి రేంజ్ సరిపడే క్వాలిటీ మొత్తం మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది మేడం.
సో అంటే ఏంటంటే మీ ఇంటి దగ్గర వాతావరణాన్ని బట్టి ఎలా ఇవ్వాలి అనేది అలాంటి కలెక్షన్ మీకు ఇక్కడ అన్ని రకాల వారికి ఉండేటట్లుగా మీకు స్టఫ్ అనేది దొరుకుతుంది అనమాట. ఇదైతే మీరైతే చూడండి, వైట్ స్పెషల్ ఉంది. అలానే మనకి మాల బట్టలు అంటే మనకి అన్ని దేవుళ్ళకి సంబంధించిన ఇక్కడ మనకి మాల డ్రెస్సెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
అన్ని అవైలబిలిటీ ఉంది. ఇదిగోండి మేడం, ఇది బ్లూ షేడ్. ఇలా డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి మేడం. ఇదిగోండి, స్ట్రెచ్ కూడా చాలా ఎక్కువ స్ట్రెచ్ అవుతుంది ప్యాంట్.
ఎక్కువ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది మేడం. తక్కువలో కానీ తక్కువలో ఉంటాయి, కాస్ట్లో కానీ కాస్ట్లీలో ఉంటాయి మేడం.
ఓకేనా.
కాటన్ లోనే కిడ్స్ లోనే డిజైన్ ప్యాంట్ అండి.
ఓకే, కాటన్ లోనే మనకి వచ్చరికి అంటే కొంచెం లైను ఓకే డిజైన్స్.
ఇట్లా డిజైన్స్ రకరకాల సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి మేడం.
అదే అదే అదే
ఇది వచ్చేసి ప్లేన్ అండి.
ప్లెయిన్ వస్తుంది.
దీంట్లో కూడా చాలా హెవీ క్వాలిటీ మేడం. ప్లేన్ లో కూడా ఇది ప్యూర్ కాటన్, చాలా స్ట్రెచబుల్ అవుతుంది మేడం. షింక్ అవటం కానీ అదేం ఉండదు.
స్ట్రెచ్ అవుతుంది.
ఇది కాస్ట్ వచ్చేసి 250 నుంచి బిగిన్ అవుతుంది మేడం.
250 నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
సైజెస్ ఏమేమి ఉంటాయి?
26 to 30 ఉంటుంది.
26 to అంటే 26, 28, 30,
32, 34, 36 వస్తుంది. 38, 40 వస్తుంది.
40 వరకు ఉంటుంది కంప్లీట్గా.
40 వరకు ఉంటుంది మేడం. ఇదిగోండి, స్టాక్ మొత్తం ఇదేనండి. ఇంకా చాలా స్టాక్ ఉంటుందండి. ఎప్పుడు కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి మేడం.
ప్లెయిన్ ఇవన్నీ కూడా.
ప్లేన్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మేడం.
ఆహా, ఈ చెక్స్ కూడా ఉంటుంది.
ఆ చెక్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు వీటి ప్రైస్ అన్నా?
ఇవి కూడా అంతే మేడం, 250 నుంచి బిగిన్ అవుతాయి. చిన్న అయితే 10 రూపీస్ తగ్గుద్ది, పెద్ద సైజ్ అయితే 10 రూపీస్ పెరుగుద్ది.
ఓకే, నెక్స్ట్ అన్నా?
ఇందాక మనం కిడ్స్ ప్యాంట్స్ చూపించాం కదా మేడం. ఇప్పుడు కిడ్స్ షర్ట్స్ రీజనబుల్ ప్రైస్ లో మేడం
ఇందాక ప్యాంట్స్ అచ్చగా విడిగా దొరుకుతాయి, విడిగా ప్యాంట్స్ కూడా ఉంటాయి అని చెప్పేసి మనం ప్యాంట్ కలెక్షన్, వాటిలో sizes, details and designs, prices, A size నుంచి ఏ సైజు వరకు అవైలబిలిటీ ఇవన్నీ కూడా మనమైతే డీటెయిల్గా ఇచ్చామండి.
విడిగా దొరుకుతాయి.
ఇప్పుడు వచ్చేసరికి అలానే ఎవరైనా షర్ట్స్ విడిగా కావాలి అంటే మనకి ఏ సైజ్ దొరుకుతాయి, ఎలాంటి ప్రైస్ పడుతుంది ఒక లుక్ అయితే వేద్దాము.
26 నుంచి 36 వరకు ఉంటాయి మేడం. 38, 40 ఉంటాయి మేడం. చాలా షాప్స్ లో 32, 34, 36 అయిపోతాయి మేడం ఫస్ట్. వాళ్ళకి కావాలంటే సపరేట్ గా స్పెషల్ గా అవి కూడా ఆర్డర్ చేయించామండి మనం.
ఓకే ఓకే, ఏదేమైనా మనకి 26 నుంచి 36 వరకు ఉంటాయి మన దగ్గర అయితే మాత్రం.
ఇదిగోండి మేడం, డిజైన్స్ చూద్దాము. అవును మేడం, 38, 40 కూడా ఉంటాయి.
ఆహా, అక్కడితో స్టాప్ బయట 36 వరకు, కానీ మన దగ్గర 38, 40 కూడా ఎక్స్పెషల్లీ మనం చేయించామన్నమాట.
40 కూడా ఉంటాయి. చేయించాం. మళ్ళీ 32, 36 కూడా స్పెషల్ గా చేయించాం మేడం.
ఓకే ఓకే
అది కట్ సైజ్ అంటారండి. 32, 36 కూడా ఉంటాయి మేడం ఎక్స్ట్రా మన దగ్గర కావాలంటే.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇలా ప్లేన్ లో ఉంటాయి, ఇలా చెక్స్ లో ఉంటాయి.
బాక్స్కి ఎన్ని వస్తాయన్నా?
బాక్స్ కి 6 పీసెస్ వస్తాయండి.
బాక్స్కి 6 వస్తాయి. ఇప్పుడు 26 ఓపెన్ చేస్తే 26 6 కలర్స్ ఉంటాయా?
లేదు మేడం, 26, 28, 30 6 సైజులు 6 పీసులు ఉంటాయి.
ఆహా, 6 పీసులు ఉంటాయి.
ఇదిగోండి మేడం, ఇలా డిజైన్స్ అన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మేడం.
బాగున్నాయి.
ఇదిగోండి, ఇది కాడ్రై క్లాత్ అంటారు మేడం. సెల్ఫ్ డిజైన్ వస్తుంది, దానికి ఇలా టాయ్ వస్తుంది మేడం.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఇప్పుడు లేటెస్ట్ ఇది.
బాగా.
ఇది కాడ్రై క్లాత్ అంటారండి. ఇది ఒకటి. ఇది ప్రింట్ మేడం, కాటన్ లో ప్రింట్.
ఓకే, కాటన్లో ప్రింట్స్, ప్లెయిన్.
ఇది కాటన్ లో ప్లేన్. జస్ట్ మనం 6 డిజైన్స్ చూపించాలి. మన దగ్గర 50 డిజైన్స్ ఉంటాయి మేడం.
ఇక్కడ కూడా ఒకటి ఓపెన్ చేసాము.
అవును మేడం, ఇదిగోండి, ఇవన్నీ ఆ స్టాకే మేడం.
ఓకే ఓకే ఓకే. ఈ మీనా ఇది ఎంత సంథింగ్ ఓన్లీ కూడా సింగిల్ షర్ట్స్ అనమాట ఇవన్నీ.
ఇవన్నీ ఓన్లీ షర్ట్సే మేడం. ఇవన్నీ కూడా
ఇక్కడంతా ఉందా?
ఓకే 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 చాలా ఉన్నాయి ఇక్కడ వరకు.
ఇవన్నీ సింగిల్ షర్ట్స్ మేడం. ఇవన్నీ వన్ వీక్ వచ్చిన స్టాకే మేడం. ఇవన్నీ 3-4 డేస్ లో క్లియర్ అయిపోతాయి. మళ్ళీ కొత్త డిజైన్స్ వస్తాయి. ఇదే డిజైన్ కావాలో మళ్ళీ దొరకదు మేడం.
మళ్ళీ దొరకదు. స్టాక్ అయితే రెడీగా ఉంటుంది కానీ డిజైన్ రెడీగా ఉండదు.
డిజైన్స్ రెడీగా ఉండవు.
ఇంకా వేరే వేరే వచ్చేస్తాయి.
ఎప్పటికప్పుడు అప్ టు డేట్ లో ఉంటాయి మేడం డిజైన్స్ అన్ని కూడా.
మరి 38 to 40 మనం ఎస్పెషల్లీ చేయి, అవి ఎంత పడతాయి రేటు?
దీని మీద 20 రూపీస్ ఎక్స్ట్రా మేడం.
ఆహా, ఏదైనా కూడా సైజు మారే కొద్దీ 20 రూపాయలు ఎక్కువ ఉంటుందా?
అంతే మేడం. ఇప్పుడు ఇది 165 మేడం, అది 185 ఉంటుంది. ఒక డిజైన్ ఎక్కువైతే ఒక 5 రూపీస్ 10 రూపీస్ అటు ఇటు ఉంటుంది మేడం.
ఓకే ఓకే.
ఇప్పుడు షర్ట్స్ లోనే పాప్కార్న్ క్లాత్ అని వస్తుంది మేడం.
పాప్కార్న్ బాగా
పాప్కార్న్ లోనే డబుల్ పాకెట్ మేడం ఇది.
డబుల్ పాకెట్ పాప్కార్న్ మోడల్
అవును మేడం. దీంట్లో ఇదిగోండి ఇలా 3 కలర్స్ వస్తాయి మేడం.
బాగున్నాయి కలర్స్.
3 కలర్స్ వస్తాయి ఈ డిజైన్ లో.
ఓ సూపర్.
ఇది వచ్చేసి 2636 మేడం. 2636 వచ్చి 195 రూపీస్ పడుతుంది మేడం.
195 రూపీస్ పడుతుంది.
దీంట్లో కూడా 20 డిజైన్స్ ఉంటాయి మేడం. ఇదిగోండి స్టాక్ మొత్తం కూడా 20 డిజైన్స్ ఉంటాయి.
ఓకే ఓకే.
సేమ్ దీంట్లోనే 38, 40 కూడా ఉంటాయి మేడం. 38, 40 వచ్చి 220 రూపీస్ పడుతుంది.
38, 40 వచ్చేసరికి 260 రూపాయలు పడుతుంది.
220 మేడం.
సారీ, 220 రూపీస్ కదా, 220 రూపాయలు పడుతుంది.
ఈ చిన్న సైజ్ అయితే 195 రూపీస్.
195. కానీ అపీరెన్స్ మాత్రం భలే ఉంది.
ఇవన్నీ బ్రాండెడ్ షర్ట్స్ మేడం. ఇవన్నీ డార్క్ చార్ట్, ఇది light chart madam. ఈ dark chart లో colours
Light chart, colours green, snuff shade, okay, grey colour.
అన్ని ఓపెన్ చేయం కాబట్టి కొన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తున్నాం మేడం.
కొన్ని ఓపెన్ చేస్తాము.
చాలా డిజైన్స్ ఉంటాయండి మన దగ్గర స్టాక్.
ఓకే ఓకే. సో నెక్స్ట్ అన్న,
ఇవి చిన్నపిల్లల షర్ట్స్ లోనే లెనిన్ షర్ట్స్ మేడం.
కిడ్స్లో కూడా లెనిన్, అది కూడా ఇలాంటి మళ్ళీ అది ఫ్లోరల్ చార్ట్లో వచ్చింది బాగా.
Linen shirts madam. చూడండి క్వాలిటీ ఎలా ఉంటుంది అసలు. బటన్స్ కూడా డిఫరెంట్ గా వస్తాయి మేడం. ఈ బటన్స్ కూడా దాంట్లో అదొక డిజైన్ మేడం.
Different buttons.
ఆ డిజైన్ లో 3 కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఈ 3 కలర్స్ ఈ డిజైన్ లో వస్తాయి. ఇది ఒక డిజైన్ మేడం. ఇది లెనిన్ అండి.
లెనిన్స్ లో కిడ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే మీరు ఎక్కడ చూసి ఉండరు. లెనిన్స్ అనగానే కొంచెం పెద్దవాళ్ళకే అనుకుంటూ ఉంటాం కదా, కానీ అవును చాలా రిచ్ లుక్ ఉంటుంది.
బట్ చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం. ఇది
జస్ట్ ఒక జీన్స్ మీద అలా వేస్తే డిఫరెంట్ గా చెప్పాలంటే ఇప్పుడు మదర్ అండ్ డాటర్ లాగా మనము, అలానే మనకి వచ్చేసరికి సన్ అండ్ ఫాదర్ కూడా మనకి వచ్చేసరికి కస్టమైజేషన్ లుక్ లోకి వెళ్ళిపోతారు. ఫాదర్ ఇలాంటివి తీసుకుంటే సన్ కూడా లెనిన్ వేసుకుంటే అప్పుడు ఆ లుక్ వేరుంటుంది కదా.
వేరుంటుంది.
కస్టమైజేషన్ మదర్ అండ్ డాటర్ లాగా సన్ అండ్ ఫాదర్ అనమాట.
ఇది ఇంకో క్లాత్ మేడం. ఇది కాటరీ క్లాత్ అన్నాను మేడం.
Order
దీంట్లో 3 కలర్స్ వస్తాయి మేడం.
3 colours, chocolate shade, grey colour and మనకి వచ్చేసరికి డార్క్ ఆర్మీ షేడ్. ఇవెంత పడతాయన్నా?
ఇవన్నీ 225 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
225 నుంచి స్టార్ట్ అవుతాయి. కొంచెం ఏంటంటే మా ఇంటి దగ్గర కొంచెం హై క్వాలిటీ నడుస్తుంది అనే వాళ్ళు ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
స్టార్ట్ అవుతాయి మేడం.
సో నెక్స్ట్ అన్నా,
ఇవి కోట్ మోడల్లో ఓన్లీ షర్ట్స్ మేడం. ఇలా ఇన్నర్ టీ షర్ట్ వస్తుంది.
ఆహా, బాటమ్ ఉండదు.
పైన
ఇలాంటివి మనకి కావాలి అంటే ఓకే.
ఇందాక జీన్స్ ప్యాంట్స్ చూపించాం కదా, దాని మీద కోట్ మోడల్ షర్ట్స్ అనమాట.
అవును, అలా మోడలు.
ఇది ఒక మోడల్ వస్తుంది. ఇదిగోండి, ఇది jeans shirt, jeans jerkin style అనమాట.
okay.
దీనికి కూడా ఇన్నర్ టీ షర్ట్ వస్తుంది. టీ షర్ట్ జర్కిన్ వస్తుంది.
మనం 2-3 డిజైన్స్ చూపిస్తున్నాం మేడం, బట్ షాప్ లో చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఓ నైస్. అవునవునవును.
ఇదిగోండి ఇలా పాకెట్, ఇదంతా జాకెట్ స్టైల్స్ వస్తాయి. ఇది 26, 36 వచ్చేసి 290 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
26 నుంచి 36 వరకు.
290 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
290 నుంచి స్టార్ట్ అవుతుంది. సో
38, 40 అయితే 20 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
40 వరకు ఉంటుందా?
38, 40 బాక్స్ అండి ఇది.
ఆహా, ఇది కొంచెం పెద్ద సైజు.
ఇదిగోండి మేడం, ఇది 38 సైజు. ఇది వచ్చేసి 315 rupees only shirt.
Okay, only.
ఇవన్నీ షోరూమ్స్ లో 600, 700 అమ్ముతారు మేడం.
అదే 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 అసలు.
ఇవన్నీ కూడా ఎవరికి నచ్చిన ఐటమ్ వాళ్ళు మేడం. తక్కువలో పోయే వాళ్ళకి తక్కువలో, కొద్దిగా కాస్ట్లీ కొనే వాళ్ళకి కాస్ట్లీలో, ఎవరికి ఎలాగంటే అలా మేడం.
అవును, తక్కువ
షోరూమ్ ఐటమ్ కూడా మన దగ్గర దొరుకుతుంది మేడం.
ఉంటుంది.
ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ మేడం, డీజే టిల్లు డ్రెస్ అంటారు మేడం. ఇదిగో దాంట్లో కలర్ చార్ట్ మేడం.
సో వీటిలో కలర్స్ బ్లాక్ అండ్ మనకి వైన్, అలానే మనకి blue colour and Krishna blue shade, bottle green.
దీంట్లో ఇంకా చాలా కలర్స్ వస్తాయి మేడం. ప్రెసెంట్ 5 ఉన్నాయి మన దగ్గర.
ప్రెసెంట్ ఈ 5 కలర్స్ చార్ట్ ఏ సైజెస్ లో ఉన్నాయన్నా?
1 to 10 ఒక సెట్ మేడం.
1 to 10 ఇయర్సా?
అంతే మేడం. నెక్స్ట్ 11 to 16 వస్తుంది మేడం.
16 వరకు.
నెక్స్ట్ 36 నుంచి 42 వరకు వస్తాయి మేడం.
36 నుంచి 42 వరకు.
42 అవి అడల్ట్ సైజెస్ మేడం, పెద్దవాళ్ళకి అవన్నీ కూడా ఉంటాయి మేడం.
పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఫాదర్ అండ్ సన్ లాగా కూడా వేసుకోవచ్చు, అలా కూడా ఉంటుంది.
వేసుకోవచ్చు.
సో ప్రతి సైజులో ఈ 5 కలర్స్ వస్తాయా?
5 కాదు మేడం, 7-8 కలర్స్ ఉంటాయండి ప్రతి సైజులో.
ప్రతి సైజులో. సో బాటమ్ వచ్చేసరికి కలర్ వైట్, ఓన్లీ వైటే ఉంటుంది.
అన్ని బాటమ్ వచ్చేసరికి ఓన్లీ వైటే వస్తుంది మేడం అన్నిటికీ.
సో ఇవి ఎలా పడతాయన్న? ఏ సైజు ఏ రేట్ పడచ్చు?
1 నుంచి 10 వరకు 365 రూపీస్ మేడం.
1 నుంచి మనకి 10 ఇయర్స్ వరకు వచ్చేసరికి 3
65. ఇది బాంబే ఐటమ్ మేడం, కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. Single piece packing madam ఇది.
Bombay item, అందుకని ఫైన్ క్వాలిటీ ఉంది బాగా.
నెక్స్ట్ 11 to 16 వచ్చి 525 ఉంటుంది మేడం. పెద్ద సైజులు 36 to 40, 42 వచ్చి 685 రూపీస్ ఉంటుంది మేడం.
685 ఓన్లీ జస్ట్ 42 సైజు వరకు కూడా.
అవును మేడం, అవునండి. దీంట్లోనే తక్కువ రకం కలకత్తా కూడా వస్తాయి మేడం.
ఆహా, ఇవి బాంబే కలెక్షన్ అన్న, ఇది బాంబే ఫినిషింగ్.
అవైతే 170 రూపీస్ నుంచే ఉంటాయి. ఇది బాంబే కలెక్షన్ మేడం.
ఓకే.
సేమ్ వీటిలోనే కలకత్తా ఉంటాయి మేడం. అవి 16, 18 170 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
మనం అది కనుక్కోవాలి, మనకి బాంబే కలెక్షనా కలకత్తా కలెక్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నామా, కస్టమర్లు ఎలా ఉన్నారు దాన్ని బట్టి అనమాట.
అంతే మేడం.
ఇక్కడ మీరు అంటే చూస్ చేసుకోవాల్సింది కలెక్షన్ అనేది.
కలకత్తాది కూడా ఒకసారి చూపిద్దాం మేడం, మన కలకత్తా కలెక్షన్ ఎలా ఉంటుందో.
షూర్ అన్న, చూపిద్దాం. సో నెక్స్ట్ అన్న
ఇదిగోండి మేడం, ఇది కలకత్తా కలెక్షన్. ఇదైతే 20, 30 265 రూపీస్ మేడం.
20, 30, 265,
265. ఇది 30 to 34 madam, 315 పడుతుంది. ఇది కంపెనీ మారితే రేట్ మారిపోతుంది మేడం.
315. రేటు మారుతుంది.
మన దగ్గర 170 రూపీస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి డీజే టిల్లు డ్రెస్సెస్.
ఇది వేరు, ఇది వేరు, తెలుసు, చాలా తేడా ఉంది.
క్వాలిటీ చాలా తేడా ఉంటుంది మేడం దానికి దీనికి.
ఓకే.
ఈ క్రిస్టమస్ కి special madam Lycra suits madam. ఇదిగోండి మేడం, ఇలా టీ షర్ట్ వస్తుంది, ఇన్నర్ టీ షర్ట్ పైన కోట్ వస్తుంది మేడం.
ఓకే,
సూట్ స్టైల్, ఇలా పాకెట్స్ వస్తాయి మేడం.
2 సైడ్ పాకెట్ వస్తుంది.
లైక్రా ప్యాంట్ వస్తుంది మేడం, ఇలా లైక్రా ప్యాంట్ వస్తుంది.
లైక్ క్వాలిటీ చాలా బాగుంది.
ప్రతి డిజైన్ లో 3 కలర్స్ వస్తాయి మేడం.
ప్రతి డిజైన్లో ఎన్ని కలర్స్ అన్నా?
3 కలర్స్ వస్తాయి మేడం. ఈ డిజైన్ లో 3 కలర్స్ వస్తాయి.
ప్రతి డిజైన్లో సైజెస్ ఏముంటాయి?
16 నుంచి 42 వరకు ఉంటాయి మేడం.
16 నుంచి 42 వరకు ఉంటుంది.
42 వరకు ఉంటాయి.
అండ్ మనకి డిజైన్కి వచ్చేసరికి 3 కలర్స్ ఉంటాయి.
3 కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే ఓకే, అర్థం మనకి తెలియడం కోసం ఒక 5 డిజైన్స్ అనేది చూపిస్తున్నాము.
జస్ట్ మీకు ఐడియా కోసం డిజైన్స్ చూపిస్తున్నాను మేడం.
మళ్ళీ డిజైన్కి కలర్స్ ఉంటే డిజైన్లు కూడా మళ్ళీ మారుతూ ఉంటాయి అన్నమాట.
మళ్ళీ సైజెస్ కూడా వేరియేషన్ ఉంటుంది.
ఇదిగోండి.
42 వరకు ఉంటుంది, గమనించండి. Super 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 super. Bottoms white అని ఏం లేదు కదా, లైక్రా?
దీనికి మ్యాచింగ్ దాని బాటమ్.
షర్ట్ ని బట్టి మనకి బాటమ్ అనేది మారుతూ ఉంటుంది.
ఇదిగోండి, దీనికి గ్రీన్ బాటమ్.
అదే షర్ట్ బట్టి. ఓకే.
దీనికి ఈ బాటమ్ వస్తుంది.
ఓ నైస్ నైస్. 42 సైజ్ వరకు ఉంది.
వరకు ఉంటాయి మేడం.
సో మరి స్టార్టింగ్ ప్రైస్ ఏంటి, ఎలా పడుతుంది?
490 నుంచి ఉంటాయి మేడం.
490 నుంచి.
16, 18 490 మేడం. 20, 30 వచ్చి 550 మేడం. 32, 34 వచ్చి 605 మేడం. సైజు పెరిగే కొద్ది రేట్ వేరియేషన్.
రేటు మారుతూ ఉంటుంది.
చాలా బాగుంటుందండి ఐటమ్ అలంగిరి.
చాలా బాగుంది అలంగిరి.
Single box item.